మన దగ్గర public memory is very short అంటారు.
హ్మ్.
కర్నూలు బస్ డిసాస్టర్ గుర్తుందమ్మా?
అవునండి.
ఎంతమంది చనిపోయారు?
మొన్న ఒక 20 మెంబర్స్ వరకు చనిపోయారు.
అదే కదా, మనకు తెలియదు ఫైనల్ ఫిగర్, ఎక్కడ చూడలేదు మనం, మర్చిపోయాం.
అంటే వాళ్ళు చెప్పడం 19, 20 అని చెప్పారు.
90 మనం మర్చిపోయాం.
హ్మ్.
ఇంకా వారం ఇంకా నెల తర్వాత అడిగితే ఎక్కడ కర్నూలు, ఎక్కడ బస్సు, ఎక్కడ యాక్సిడెంట్ అంటాం మనం.
హ్మ్.
షిర్దీకి ఒక యాక్సిడెంట్ జరిగింది 2-3 సంవత్సరాల ముందు, చాలామంది చనిపోయారు, బ్రిడ్జ్ మించి కింద పడ్డది, గుర్తుందా ఎవరికైనా?
హ్మ్. అవును. చాలా యాక్సిడెంట్స్ మర్చిపోతాం.
మర్చిపోయాం. Public memory is very short. ఇప్పుడు ఇది కూడా మర్చిపోతాం.
హ్మ్.
ఎవరికి పోయింది? ఆ ఫ్యామిలీస్లో ఎవరు చనిపోయారో విక్టిమ్స్, ఇన్నోసెంట్ విక్టిమ్, వాళ్ళ ఫ్యామిలీకి పోతుంది.
హ్మ్.
ఎవరెవరు ఇంకా హాస్పిటల్లో పడి ఉన్నారో 80% 60% బర్న్ ఇంజరీస్, వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
మనం మర్చిపోతాం.
హ్మ్.
మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే, ఒకటి ఇట్లాంటి ఇస్లామిక్ రాడికలైజేషన్ నడుస్తున్నప్పుడు మనం ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వీళ్ళు వెంటబడి ఉన్నారు. ఇప్పుడు ఈ కేసులో కూడా చాలా క్లియర్గా నేను మొత్తం డీటెయిల్ చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ న్యూస్లో వస్తుంది ఇది.
అవును. అందరూ చూస్తున్నారు.
ఏం జరుగుతుందంటే, ఒక డాక్టర్ని first Jammu Kashmir special operations group, they are really good, వాళ్ళు చాలా మంచి, I think ఇండియాలో one of the best police forces special operations group. ఎందుకంటే వాళ్ళు చాలా టెన్షన్లో పనిచేస్తారు కాశ్మీర్లో.
హ్మ్.
ఒకవైపు ఉగ్రవాదులు, ఒకవైపు వాళ్ళ లోకల్ పాపులేషన్, వీళ్ళందరినీ చూసుకోవాలి, వీళ్ళు కూడా అదే పాపులేషన్ చూస్తున్నారు.
అవును. అవును.
కానీ స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ ఇప్పుడు కాదు, 10-15 సంవత్సరాలు అయితే they been doing great work. వాళ్ళ దాంట్లోనే ఒక ఆల్మోస్ట్ 50 మంది చనిపోయారు టెర్రరిస్ట్ వచ్చి చంపిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒక మాడ్యూల్ని బర్స్ట్ చేశారు. అంటే అక్కడ కాశ్మీర్లోనే ఒక మాడ్యూల్ని పట్టుకున్నారు, ఒక ఆమెని ఒక వన్ గై they caught, ఆయన ఇంటర్గేట్ చేశారు.
హ్మ్.
ఇట్లా జైషే మహమ్మద్ నుంచి ఒక ఇంటెలిజెన్స్ దొరికింది వాళ్ళకి, వీళ్ళేమో పంపిస్తున్నారు వీళ్ళని అని చెప్పి.
హ్మ్.
ఆయన ఇంటర్గేట్ చేసినప్పుడు ఆయన చెప్పారు, నాకు ఫరీదాబాద్ ఇక్కడ హర్యానాలో ఇంకొక డాక్టర్ ఉన్నారు.
హ్మ్.
ఇంటరాగేషన్ అంటే ఏం లేదు, ఒక బకెట్ తీసుకొచ్చి తల ముంచేస్తారు వాళ్ళు, వాడు అన్నీ చెప్పేస్తారు, చెప్పాల్సిన అన్నీ చెప్పేస్తారు పోలీసులకి.
ఓకే. హ్మ్.
థర్డ్ డిగ్రీ మెథడ్స్ యూజ్ చేస్తారు, టెర్రరిస్ట్కి అదే లాంగ్వేజ్ తెలుసు.
హ్మ్.
సో వాళ్ళు హర్యానాకు వచ్చారు. ఇదంతా జరిగింది within 24 hour framework. మీరు ఆలోచించండి, టైం లేదు, 24 అవర్స్లో జరిగింది ఇదంతా.
సూపర్.
అక్కడ పట్టుకున్నారు, ఎస్ఓజీకి హర్యానాకి ఇన్ఫార్మ్ చేశారు, హర్యానా రైడ్ చేశారు, అక్కడ దొరికాడు. ఆ రిసిన్ దొరికింది డాక్టర్ అక్కడి నుంచి.
హుహు.
క్యాస్టర్ ఆయిల్ 2600 లీటర్ల క్యాస్టర్ ఆయిల్ ఎవరైనా రూమ్లో పెట్టుకుంటారా?
అవును. ఎవ్వరు పెట్టరు.
మన చిన్నప్పుడు, ఇప్పుడున్న పాపలకి ఇవ్వట్లేదు కానీ మేమంతా చిన్నప్పుడు ఉన్నప్పుడు క్యాస్టర్ ఆయిల్ ఇస్తుండే ఆముదం.
అవును. ఆముదం. హ్మ్. హ్మ్.
దాని నెక్స్ట్ ఫామ్ రిసిన్. ఏం చేస్తారంటే దాని నుంచి ఆయిల్ తీసేస్తే మిగతా పౌడర్ లాగా ఒక ఫార్మాట్ వస్తుంది.
హ్మ్.
నేను చెప్పాను చూడండి, గ్లూకోజ్ లాగా ఉంటుంది అది.
అవునండి.
అది మీరు ఒక పెద్ద ట్యాంక్ తీసుకెళ్ళి పడేస్తే ఆ ట్యాంక్ నుంచి నీళ్ళు తిరిగి అందరు చనిపోతారు.
హ్మ్. హ్మ్. దానికసల రంగు, రుచి, వాసన ఏమి ఉండదంటారు.
రంగు రుచి ఏం లేదు, పోస్ట్ మార్టంలో కూడా కనిపించదు.
వామ్మో! హ్మ్.
అట్లాంటి ప్రోడక్ట్ అది. ఇది ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళ ఎనిమీస్ మీద యూజ్ చేశారు.
హ్మ్.
రష్యా వాళ్ళ ఏజెంట్స్, వాళ్ళ వ్యతిరేకంగా ఉన్న ఏజెంట్స్ లండన్లో మిగతా చోట్ల వెళ్ళి చంపారు ఇది యూజ్ చేసి.
హ్మ్.
ఒక మనిషి తాగి గ్లాస్ ఇట్లా పెట్టంగానే ఆడు ఇట్లా తిరగంగానే గ్లాస్ లోపల అటు రిసిన్ వేసేసి అయిపోయింది.
హ్మ్. అబ్బో! హ్మ్.
అట్లా జరిగింది. ఒకడు అంబ్రెల్లా, మన అంబ్రెల్లా ఉంటుంది కదండి, గొడుగు ఎండింగ్లో రిసిన్ పెట్టి ఇంజక్షన్ లాగా పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగు స్టెప్పులు అయినా పడిపోయాడు, కథ.
ఓకే. అంటే సైనైడ్ లాగా ఇది చాలా పవర్ఫుల్గా వచ్చు.
చాలా సైనైడ్, మళ్ళీ మీకు సైనైడ్ది it will still show up in the blood.
Okay, బ్లడ్లో కనిపిస్తుంది కానీ ఇది కనిపించదు.
ఇది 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 ఎక్కడ కనిపించదు మీకు. అదొకటి దొరికే డాక్టర్. ఆడిని ఇంటర్గేట్ చేస్తే వాడన్నాడు ఫరీదాబాద్లో ఇంకోడు అన్నాడు.
ఓ.
ఫరీదాబాద్కి వెళ్ళారు, ఆని పట్టుకున్నారు. దాని నడిమిట్లో ఒక లేడీ డాక్టర్ కూడా దొరికారు.
అవును.
వీళ్ళందరూ కనెక్టెడ్ ఉన్నారు. ఇప్పుడు తెలిసిన న్యూస్ ప్రకారం వీళ్ళందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యారు.
ఇప్పుడు రాజేంద్ర నగర్ హైదరాబాద్లో కూడా ఒక డాక్టర్ని పట్టుకున్నారు.
అది నడుస్తుంది, కానీ మనం that is maybe not link to it, మనకు తెలియదు. We are not still privy to that information.
Okay.
కానీ దాంట్లో నాలుగో మనిషి నిన్న చేసిన సూసైడ్ బాంబింగ్ చేసిన మనిషి,
ఓకే.
వాడేమైందంటే వీడు తెలిసిపోయింది, వీళ్ళు ముగ్గురు పట్టుబడ్డారు. అగైన్ 24 hours operation, దాంట్లో పాసిబ్లీ 18th అవర్లో మూడోని పట్టుకున్నారు. నాలుగోని పట్టుకోవడానికి పోలీసు వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళు ఉండే ఇంటి నుంచి పారిపోయారు ఢిల్లీలో. ఎక్కడికి పారిపోయాడో తెలియదు. మోస్ట్లీ ఫరీదాబాద్ నుంచి వచ్చాడో లేకుంటే ఢిల్లీలో వచ్చాడో. ఆ కారు వాడి దగ్గర ఉంది ఒకటి, హ్యుండాయ్ i20 ఒకటి. అది కూడా ఓనర్షిప్ చాలా డిస్ప్యూటెడ్. ఒకడికి అమ్మాడు, ఒకడొకటి అమ్మారు. లాస్ట్లో ఇది బాంబింగ్లో యూస్ చేశారు. బహుశా ఈయన ఏం జరుగుంటుందంటే 3 గంటల సేపు సీసీటీవీ ఇమేజ్ ప్రకారం రెడ్ ఫోర్ట్లో పార్కింగ్లో పెట్టాడు ఈ car. Red Fort every Monday holiday.
Okay.
Archaeological Survey of India ఎక్కడైనా ప్రాపర్టీస్ ఉంటే వాళ్ళకి మండే రోజు హాలిడే. అక్కడ తీసుకొచ్చి పెట్టాడు. అది తెలిసి ఆ రోజు పార్కింగ్ ఉంటుంది అక్కడ అని చెప్పి. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్గా 6:30 టైంలో ఆ కార్ ఎక్కడ తీసి బయటకు వస్తున్నప్పుడు చాలా విజువల్స్ దొరికినాయి. సీసీటీవీ విజువల్స్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాడు ఉన్నాడు డ్రైవర్ సీట్లో.
అవును.
ఆ సిగ్నల్ దగ్గర వచ్చినప్పుడు రెడ్ ఫోర్ట్ దగ్గర నుంచి కొంచెం బైక్ చాందీ చౌక్ చాలా క్రౌడెడ్ ఏరియా. క్రౌడెడ్ అంటే మీరు ఒక సైకిల్ కూడా పెట్టలేరు మీరు అక్కడ, అంత క్రౌడ్ ఉంటుంది.
అవును.
అక్కడ వచ్చినప్పుడు సడన్గా బ్లాస్ట్ అయింది. Whether it was pre planned or దాంట్లో ఏమైనా టైమర్ పెట్టింది పోయిందో తెలియదు, కానీ it blasted.
యాక్సిడెంట్.
ఆయన ప్లాన్ బహుశా సెంట్రల్ ఢిల్లీకి వెళ్ళడానికి వచ్చి, మీకు ఇప్పుడు చాందీ చౌక్ ఉంటే తెలిసిపోతుంది, చాందీ చౌక్ నుంచి ఒక 15-20 నిమిషాలు పోతే సెంట్రల్ ఢిల్లీ వస్తుంది, కొనాట్ ప్లేస్ అంతా. అక్కడ ఇంకా క్రౌడ్ ఉంటారు.
ఓకే.
అక్కడ బ్లాస్ట్ చేస్తే ఇంకా ప్రాబ్లం ఉంటుండే. కానీ ఇది ట్రాఫిక్ సిగ్నల్లో జరిగింది. ఇంకా కొంచెం ముందు ఒక 200 మీటర్ ముందు పోతే ఒక 200 మంది అని చనిపోతుండే ఈజీగా.
అబ్బో!
అంత పెద్ద క్రౌడ్ ఉంటుండే అక్కడ. మన ఓల్డ్ సిటీకి వెళ్తే ఎట్లా ఉంటుంది అట్లాంటి క్రౌడ్, ఆ క్రౌడ్ ఉంటుంది అక్కడ.
అవును.
సో దాని నడిమిట్లో కార్ తీసుకెళ్ళి పేల్చేస్తే మీరు ఆలోచించండి. And that too CNG. CNG ఉన్న కారు ఎట్లయిపోతుందంటే ఒక డబుల్ అటమ్ బాంబ్ లాగా ఉంటుంది అది.
అవును.
ఉన్న దాన్ని బ్లాస్ట్ చేసినప్పుడు అది కూడా బ్లాస్ట్ అయిపోయింది.
బ్లాస్ట్ అవుతుంది గ్యాస్.
దానికోసం పక్కన ఉన్న రిక్షా అన్నీ కాలిపోయి మొత్తం కలిసి చాలా పోయినాయి.
చాలా భయానకంగా, చాలా భయంకరంగా ఉన్నాయండి ఆ విజువల్స్ చూస్తుంటే.
సో దీన్ని ఫస్ట్ లెసన్ మన వాళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన ప్రేక్షకుల కోసం చెప్తాను, టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. మీరు ఒక బండి అమ్ముతున్నప్పుడు దాన్ని మీరు ఒకసారి మీ ఎన్ఓసీఎల్ లేకుండా మీరు సేల్ డీడ్ రాసి ఇంకోటికి ఇచ్చేస్తే ఆర్టీఏకి, మీ జాబ్ ఏంటి, ఆ వెహికల్ ట్రాన్స్ఫర్ అయిందా లేదా అని మీరు చూసుకోవాలి.
ఇది చాలా వాల్యుబుల్ థింగ్ ఇప్పుడు ఈ విషయంలో చూస్తుంటే.
ఇది మాలేగాం బ్లాస్ట్లో సాధ్వి ప్రజ్ఞాని అరెస్ట్ చేశారు, మీకు గుర్తుంటుంది. ఆమె తప్పేముండే, ఆమె ఒక మోటార్ సైకిల్ ఉండే ఆమె దగ్గర.
ఆ మోటార్ సైకిల్ ఒకడికి అమ్మేశారు 2 సంవత్సరాల ముందు.
ఓకే.
వాడు మూడో వ్యక్తికి అమ్మాడు. వాడు తీసుకొచ్చి బాంబు పెట్టాడు, ఆ బాంబులో పేలిపోయింది, మోటార్ సైకిల్ దొరికింది. ఓనర్ చూస్తే ఈమెనే ఇప్పుడు కూడా ఒరిజినల్ ఓనర్. ఈ కేసులో కూడా అదే చూస్తుంటారు. సల్మాన్ అనే ఒక మనిషి Faridabad, he the original owner. హర్యానాలో ఎక్కడ, సారీ హర్యానా డిస్ట్రిక్ట్లో. ఎట్లా ఒరిజినల్? ఆయన అమ్మిన కారు వాడు ట్రాన్స్ఫర్ చేయలేదు, వాడు ఇంకోటికి అమ్మిండు, వాడు ట్రాన్స్ఫర్ చేయలేదు, వాడు పుల్వామాలో ఉన్న అమ్మిండు, అది వాడు కూడా ట్రాన్స్ఫర్ చేయలేదు.
వాడు ట్రాన్స్ఫర్ చేయలేదు. అయ్యా!
సో the basic thing మన ప్రేక్షకులు, మీరు ఒక కారో మోటార్ సైకిలో ఏదైనా మీరు అమ్మినప్పుడు మీ రిజిస్ట్రేషన్ మీరు చెక్ చేసుకోండి. మీరు ఈజీగా ఆ అమ్ముతున్న మనిషికి అది మీరు రామ్కోట్కి వెళ్ళి టూ వీలర్ మార్కెట్లో అమ్ముకుంటారో, యూజ్ కార్లో అమ్ముకుంటారో, ఎక్కడ చేసినా కానీ ట్రాన్స్ఫర్ చేయించుకోండి. వీళ్ళు చేయరు, ఎందుకంటే మీరు ఆర్టీఏ ట్యాక్స్ మళ్ళీ కట్టాల్సి వస్తుందని చెప్పి కొంతమంది చేయరు.
అవును. అవునండి.
రేపు వాడు ఈ కారు తీసుకెళ్ళి వాడు నన్ను గుద్దాడు అనుకోండి, వాడు చనిపోతే మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. The onus is on you to pay.
Yes.
So you should be very careful. So ఒక చిన్న లెసన్ దాని నుంచి.
అవును.
రెండో లెసన్ ఏంటంటే, మీరు చుట్టుపక్కన ఏమైనా జరుగుతున్నప్పుడు నాకేం పని పోయింది, వాడు చేస్తున్నాడు, ఒక బ్యాగ్ పడి ఉంది, వాడు వస్తున్నాడు పొద్దున పోతున్నాడు రాత్రి. మరి కోయంబత్తూర్ బ్లాస్ట్ చూసుంటారు, కుక్కర్ బ్లాస్ట్లో వాళ్ళ వైఫ్కి కూడా డౌట్ రాలేదు.
అవును.
రాత్రిపూట కూర్చొని వెల్డింగ్ చేస్తుంటాడు, లేకుంటే సోల్డరింగ్ చేస్తుంటాడు, ఏదోదో ఎలక్ట్రానిక్ పని చేస్తే ఏమన్నా నాకు నా పని చేసుకుంటున్నాను, నువ్వు నిద్రపో అంటున్నాడు వైఫ్.
హ్మ్. హ్మ్.
ఒకరోజు అదే బాంబు తీసుకెళ్ళి గుడి దగ్గర పెట్టాడు, బ్లాస్ట్ చేశాడు, చనిపోయారు చాలామంది.
అవును.
సో ఆ డౌట్ మీకు రావాల్సింది. ఇది ఇజ్రాయెల్లో నేర్పిస్తారు ఇది.
హ్మ్.
అక్కడ ప్రతి అడల్ట్ పర్సన్ is trained.
హ్మ్.
3 సంవత్సరాలు మీరు ఆర్మీలో కంపల్సరీగా సర్వ్ చేయాలి. మీరు ఎవరైనా ఉండొచ్చు, ఎక్సెప్ట్ మీకు ఏదైనా మెడికల్ ప్రాబ్లం ఉంటే, లేకుంటే సైకలాజికల్ ప్రాబ్లం ఉంటే, అది కాకుండా మీరు అందరు ట్రైనింగ్ కావాల్సిందే.
వర్క్ చేయాలి. అవును. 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 హ్మ్.
సో మీకు వెపన్స్ యూజ్ చేయడం కానీ, ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం కానీ, మీరు బేసిక్ ఒక టెర్రర్ అటాక్ జరిగితే ఏం చేయాలండి. నిన్న కూడా జరిగిన అటాక్, ఈవెన్ దిల్సుఖ్ నగర్లో కూడా ఈ తప్పు చేశారు.
అవును.
ఒక అటాక్ జరిగినప్పుడు సరే అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ రక్షించి బయటికి తీసుకురావాలి, అది పబ్లిక్ పని.
హ్మ్.
దాని తర్వాత అక్కడి నుంచి జరిగిపోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఒకటి సెకండరీ బాంబ్స్ ఉండొచ్చు.
అవును.
మీరు చూస్తుంటారు చాలామందికి టెర్రరిస్ట్ అటాక్లో ఫస్ట్ బాంబ్ వేసిన తర్వాత చాలామంది పరిగెత్తుకుంటూ వస్తారు.
హ్మ్.
అప్పుడు ఒక సెకండరీ బాంబు పెడతారు వాళ్ళు ఒక 5 నిమిషాల తర్వాత, దాంట్లో ఎక్కువ మంది చనిపోతారు ఫస్ట్ బాంబ్ కన్నా.
గ్యాదర్ అవుతారు. వెంటనే సెకండరీ బ్లాస్ట్. అవును. యెస్. అవును.
సో ఫస్ట్ మీరు ఒక బేసిక్ బ్లాస్ట్ ఏదైనా జరిగితే అక్కడి నుంచి ఏదైనా విక్టిమ్స్ ఉంటే వాళ్ళని జరిపేసి మీరు పక్కన జరిగిపోండి.
హ్మ్.
ఎందుకంటే ఎవిడెన్స్ డెస్ట్రాయ్ చేస్తున్నారు. మీ షూస్ కానీ మీరు నడుచుకుంటూ పోతున్నప్పుడు అక్కడ కింద పడిన ఏదైనా ఒక ఎవిడెన్స్ని అది మీ షూస్ కింద పడి స్పాయిల్ అయిపోతుంది, దాన్ని యూజ్ చేయలేం తర్వాత.
అవును. అవును. హ్మ్.
కోర్టులో పనికిరాదు, ఎక్కడ పనికిరాదు అది మళ్ళీ ఎవిడెన్స్.
హ్మ్. అవును.
సో ఇంకోటి తప్ప ఏం చేస్తారంటే మన వాళ్ళు అది ఫైర్ ఇంజిన్ వాళ్ళు కూడా చేస్తారు, ఫైర్ సర్వీస్ వాళ్ళు మొత్తం నీళ్ళు కొట్టేస్తారు.
తడుచుకుంటూ అవును. మొత్తం తడిపేస్తారు.
అక్కంతా ఎవిడెన్స్ గ్రౌండ్లో ఉన్న ఎవిడెన్స్ అంతా పోతుంది.
హ్మ్.
ఒక కారు కాలుతున్నప్పుడు దాన్ని కాలనీ అండి, nothing much you can do about it.
హ్మ్.
అంటే almost 75% it is burnt, let it burn.
Okay.
మీరు స్లోగా దాన్ని ఫోమ్ యూజ్ చేసి ఫినిష్ చేయండి. అది వాళ్ళకి తెలుసు, వాళ్ళ ట్రైనింగ్లో ఉందని నేను చెప్పక్కర్లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కానీ ఒకసారి అదే నీళ్లు గ్రౌండ్ మీద వచ్చింది అనుకోండి, గ్రౌండ్లో పడిన ఏదైనా అమోనియం నైట్రేట్ ఏదైనా అది నాలాలో వెళ్ళిపోతుంది, అట్లా Evidence is lost.
అవును. అవును. ఎవిడెన్స్.
దానికోసం నేను చూసుంటారు మీరు, నేషనల్ సెక్యూరిటీ గార్డ్ వచ్చారు, బ్లాక్ క్యాట్ కమాండోస్ అంటాం ముందు.
హ్మ్.
వాళ్ళు ఫస్ట్ సెటప్ చేసినప్పుడు మానేసర్లో వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఉంది, ఢిల్లీ దగ్గరే, హర్యానాలో.
హ్మ్.
26/11లో వాళ్ళు వాడుకున్నాం, కానీ వాళ్ళు చాలా లేట్గా వచ్చారు. అంటే వాళ్ళ తప్పు కాదు అది, అప్పుడు శివరాజ్ పాటిల్ చేసిన ఒక కుట్ర, అప్పుడున్న హోమ్ మినిస్టర్ ఆయన.
హ్మ్.
అది పెద్ద స్టోరీలే అది, ఆర్వీఎస్ మణి గారి పుస్తకంలో ఉంది అది, మిత్ ఆఫ్ హిందూ టెర్రర్.
ఓకే. హ్మ్.
దాంట్లో వీళ్ళని ముంబైకి వెళ్ళనీయలేదు, 3.5 అవర్స్ ఢిల్లీలో కూర్చోబెట్టారు శివరాజ్ పాటిల్.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు చేశారనేది అది ఇంకో question. Anyway, national security guard initially setup చేసినప్పుడు క్లోజ్ క్వార్టర్ ప్రొటెక్షన్ అంటారు. అంటే ఒక విఐపి ఉంటే ఆయన చుట్టుపక్కల తిరుగుతూనే ఉంటారు వీళ్ళు. చంద్రబాబు నాయుడు టైంలో చూసుంటారు మీరు, ఆయన బిఫోర్ this ఫస్ట్ టర్మ్లో.
హ్మ్.
దానికి ముందు ములాయం సింగ్ యాదవ్, ఒమర్ అబ్దుల్లా, వీళ్ళకందరూ బ్లాక్ క్యాట్ కమాండోస్ ఉంటుండే.
హ్మ్. అవును.
ఈవెన్ లాల్ కృష్ణ అద్వానీ గారికి ఉండే.
అవును.
తర్వాత ఇది వీళ్ళని వేస్ట్ చేస్తున్నారు వీళ్ళ టాలెంట్ అని చెప్పి సిఆర్పిఎఫ్తో రీప్లేస్ చేశారు. వాళ్ళు కూడా బ్లాక్ డ్రెస్ వేసుకుంటారు, కానీ they are not NSG, national security guard వాళ్ళు కాదు వాళ్ళు.
Black commandos. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళని స్పెషలైజ్ ట్రైనింగ్ ఇచ్చి మన దగ్గర కూడా ఉండే, మా ఇంటి దగ్గరే అల్వాల్ దగ్గరే తిరుమలగిరిలో వీళ్ళ హెడ్ క్వార్టర్స్ ఉండే ముందు, ఇక్కడ సిటీ యూనిట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
26/11 తర్వాత అన్ని మేజర్ సిటీస్లో వీళ్ళ యూనిట్స్ పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇబ్రాహీంపట్నం దగ్గర ఎక్కడ ఉన్నారు వాళ్ళ హెడ్ క్వార్టర్స్.
హ్మ్.
వాళ్ళు కాన్స్టెంట్గా ట్రైన్ చేస్తూ ఉంటారు వాళ్ళని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వస్తారు, పారామిలిటరీ ఫోర్సెస్ నుంచి వచ్చారు, ఆర్మీ నుంచి వస్తారు, ఎయిర్ ఫోర్స్ నుంచి వస్తారు, నేవీ నుంచి వస్తారు, 3 సంవత్సరాలు ఉంటారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
యంగ్స్టర్స్ ఉంటారు, అందరు అదే ఏజ్లో ఉంటారు, 24, 25, 26, 26, 27 కాగానే మళ్ళీ వాళ్ళు రిటర్న్ బేస్ యూనిట్కి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
కొత్త టీం వస్తుంది ఒకటి. ఈ నేషనల్ సెక్యూరిటీ గార్డ్ ఇప్పుడు రెండు వైపుల నుంచి పనిచేస్తుంది. ఒకటి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం, అంటే అర్బన్ కాంబాట్, రూల్ వాళ్ళు ఫారెస్ట్లో కాదు, అర్బన్ కాంబాట్లో వాళ్ళు ఎక్స్పర్ట్.
హ్మ్.
ఒక ఇంటి లోపల ఒక టెర్రరిస్ట్ దూరిపోయాడు, 5 మందిని పట్టుకున్నారు.
హ్మ్.
మన ముంబైలో జరిగింది చూడండి, they hit directly head, తలమే కొడతారు వాళ్ళు, అంత క్లీన్గా కొడతారు వాళ్ళు టెర్రరిస్ట్.
అవును. Mumbai blast. అవును. హ్మ్. హ్మ్.
10 మంది చుట్టూ ఉంటే కూడా they have got that expertise అన్నమాట. ఎయిర్ క్రాఫ్ట్ హైజాకింగ్ ఇదంతా వీళ్ళు డీల్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళకి ఇంకొక యూనిట్ ఇప్పుడు సెటప్ చేశారు ఒక 10 సంవత్సరాల ముందు, which is the investigating unit. అంటే ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగితే పోలీస్ దగ్గర అంత టెక్నాలజీ లేదు, ఫొరెన్సిక్ వాళ్ళు వస్తారు, చెక్ చేస్తారు.
హ్మ్.
కానీ ఇప్పుడున్న మోడర్న్ ఎక్స్ప్లోజివ్, అది ఐఈడి ఉందా, ఆర్డిఎక్స్ యూజ్ చేశారా, ఈ కేసులో అమోనియం నైట్రేట్ యూజ్ చేశారా, వాళ్ళకి క్లియర్గా తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
వాళ్ళు కింద వాడున్న ఒక చిన్న చిన్న నట్టు బోల్ట్ కూడా ఎత్తుకపోతారు వాళ్ళు.
ఓహ్!
మీరు చూసుంటారు నిన్న నైట్లో మీరు టెలివిజన్ చూస్తే వాళ్ళు పొద్దున కూడా టార్చ్ లైట్ కొట్టి ఒక్కొక్క పీస్ వాళ్ళు చిన్న చిన్న ప్లాస్టిక్ ప్యాకెట్లు వేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్. అవును. చూస్తున్నారు. హ్మ్.
తర్వాత ల్యాబ్లో తీసుకెళ్ళి మొత్తం చెక్ చేస్తారు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, కార్ నుంచి వచ్చిందా, ఎక్కడి నుంచి వచ్చింది. కొన్ని ప్లేసెస్లో ఈ బాంబులు తయారు చేసినప్పుడు మీకు చూసుంటారు, వినుంటారు, దాంట్లో చాలా మటుకు మన నెయిల్స్ మొలలు వేసేస్తారు, దాంట్లో నట్టు బోల్ట్లు వేసేస్తాయి, దాన్ని పేల్స్తారు.
హ్మ్. అవును. మేకులు. హ్మ్.
దాన్ని పేల్చినప్పుడు ఏమవుతుందంటే ఈ చిన్న చిన్న నట్టు కూడా ఒక మిసైల్ లాగా యాక్ట్ చేస్తుంది, వచ్చి డైరెక్ట్ వచ్చి మేము తల మీద కొట్టేసుకోండి అవుట్.
అవును. ఆ ఫోర్స్‌కి వెళ్ళి కొట్టేస్తారు. అవును.
దాంట్లో బాంబు ఉండదు, ఏముండదు, కానీ అది ఆ ఫోర్స్ ఉంది చూడండి వస్తుంది, దట్ ఫోర్స్తో చనిపోతారు మనుషులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడైనా కొట్టచ్చు బాడీ మీద.
అవును.
అది వాడితే it's a different thing. IED వాడితే ఒక క్రేటర్ క్రియేట్ అవుతుంది. క్రేటర్ అంటే ఒక రోడ్ మీద పెట్టారు, రోడ్ కింద పెడతారు ఐఈడి, ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్. అది పేల్చినప్పుడు మీరు అలిపీరియల్ చూస్తుంటారు, చంద్రబాబు నాయుడు గారు మీరు దాడి చేసినప్పుడు కింద ఒక క్రేటర్ లాగా ఫామ్ అవుతుంది.
అవును.
రోడ్డు పోతుంది, రోడ్డు కింద ఒక చిన్న ఇట్లా చిన్న గుంతలాగా వస్తుంది, ఒక పాట్ పెద్ద పాట్ హోల్ లాగా వస్తుంది.
గుంట పడుతుంది. అవును.
That is an IED blast. RDX is a plastic device. మన ముంబై బ్లాస్ట్లో యూజ్ చేస్తారు, ట్రైన్ బ్లాస్ట్. గుజరాత్ వైపు నుంచి పాకిస్తాన్ నుంచి స్మగ్లింగ్ తీసుకొచ్చిన అది RDX. It's plastic device.
okay.
అది మీరు ఎయిర్పోర్ట్లో కూడా మీరు స్కానింగ్లో పెడితే అది కనిపించదు.
ఆహా!
That is the plastic device. ఏదైనా ప్లాస్టిక్ ఎక్స్ప్లోజివ్ ఎక్కడ కనిపించదు మీకు.
హ్మ్. హ్మ్.
అది చాలా మాలియబుల్ ఉంటుంది, దాన్ని ఎట్లైనా మీరు మార్చుకోవచ్చు షేప్లో.
హుహు.
ఆర్డిఎక్స్ చాలా టఫ్ ఆపరేట్ చేయడం, దొరకడం కూడా చాలా టఫ్.
హ్మ్.
ఆర్మీ వాళ్ళ దగ్గర ఉంటుంది అది. ఇంప్రొవైజ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ మన దగ్గర ఈ మైన్స్లో వాడతారు ఒక్కొక్కసారి. అది కాకుండా నెక్సలైట్స్ వాడతారు.
హుహు.
మీరు చూసుంటారు కన్కర్ కానీ గద్రిచోలి కానీ మన సుక్మా, ఇక్కడంతా వాళ్ళు వాడుకుంటారు ఇది నక్సలైట్స్.
హ్మ్.
రోడ్ ఓపెనింగ్, రోడ్ మీద రోడ్ కింద పెట్టేసి బ్లాస్ట్ చేసి చాలామంది చనిపోయిన కేసెస్ అక్కడ ఐఈడి ఉంటుంది.
అవును.
ఈవెన్ కాశ్మీర్లో కూడా వాడారు చాలా మటుకు అది. ఆఫ్ఘనిస్తాన్లో వీళ్ళు అల్ఖైదా వాళ్ళు వాడారు యూఎస్ వ్యతిరేకంగా. Fourth one is ammonium nitrate. ఈ కేసులో జరిగిందండి.
ఓకే.
ఈ కేసులో కూడా అది మీకు ఫర్టిలైజర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఫర్టిలైజర్లో యూజ్ చేస్తారు, ఎరువుల కింద వాడుకుంటారు.
అవును. ఎరువుల కింద వేస్తారు. హ్మ్. పొలాల్లో.
అది కాకుండా మైనింగ్ ఇండస్ట్రీలో కూడా యూజ్ చేస్తారు, మైనింగ్ రాక్స్ పేలుకెళ్ళి ఇదే అమోనియం నైట్రేట్ వాజ్ యూస్డ్ యూఎస్లో ఒక్లహామా బాంబింగ్ అని జరిగింది, మీరు గూగుల్ చేసుకోవచ్చు.
హ్మ్. రాళ్ళని. హ్మ్. హ్మ్.
9/11 కన్నా చాలా ముందు ఒక అమెరికన్ సిటిజన్ ఒక ట్రక్లో 2300 కిలోలు నైట్రేట్ పెట్టేసి తీసుకొచ్చి బిల్డింగ్ కింద తీసుకొచ్చి పేల్చారు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మంది చనిపోలేదు, ఎందుకంటే బిల్డింగ్ ఆ ఇంపాక్ట్ తీసుకుంది మొత్తం.
ఓకే. హ్మ్.
అదే ఓపెన్ ఏరియాలో కొడితే ఒక పక్కన ఉన్న అందరు పోతారు.
హ్మ్.
ఈ కేసులో చూడండి, you can Google it. నిన్న పట్టుకున్న దాంట్లో 2600 కిలోలు ఉండే.
కేజీలు. అవును.
So it's very close to the Oklahoma bombing.
huge.
So మీకు ఇంపాక్ట్ దాంతో తెలిసిపోతుంది.
హ్మ్. ఈ ఉగ్రదాడులు ఎక్కువ నవంబర్ మంత్‌లోనే చూస్ చేసుకుంటుంటారు. ఏమైనా లాజిక్ ఉందంటారా దీనికి?
అట్లేం లేదు, అట్లేం లేదండి, ఇప్పుడైనా జరగవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మీరు 26/11 జరిగిందని చెప్పి అది 9/11 జరిగింది, అదంతా కోఇన్సిడెన్స్.
హ్మ్. 9/11 జరిగిందని. ఆ!
మీకు జర్మన్ బేకరీ బ్లాస్ట్ ఎప్పుడు జరిగిందండి, కోయంబత్తూర్ బ్లాస్ట్ ఎప్పుడు జరిగింది, అద్వానీ గారు ర్యాలీ అడ్రస్ చేసినప్పుడు 50 మంది చనిపోయారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అది కాకుండా మీరు ముంబై బెంగళూరు బ్లాస్ట్ జరిగింది, దానికన్నా ముందు ముంబై బ్లాస్ట్ జరిగింది.
హ్మ్.
అది ముంబై 26/11 కన్నా ముంబై ట్రైన్ బ్లాస్ట్ జరిగింది, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో బాంబు పెట్టారు, మీకు గుర్తుంటుంది.
హ్మ్.
అదంతా నవంబర్ కాదు. So there is a coincidence somewhere.
హ్మ్.
కానీ నవంబర్ మంచి రోజు, నవంబర్ మంచి నెల కాదు. దాన్ని వీళ్ళకి ఏంటంటే టెర్రరిస్ట్కి ఇంగ్లీష్లో అంటారు, terrorist has be lucky only once, security forces have to be lucky all the time.
హ్మ్.
ఒక్కసారి కూడా వాళ్ళ చేతి నుంచి చిన్న తప్పు జరిగింది, నిన్న జరిగింది అదే కదా. వాళ్ళు అదే టైంలో ఈ నాలుగో వ్యక్తిని పికప్ చేసుకుంటే నిన్న జరిగిన ముంబై సారీ ఢిల్లీ బ్లాస్ట్ జరగకపోతుండే.
హ్మ్.
కానీ వాళ్ళు ఆయన ట్రేస్ చేసి వచ్చేదాకా ఆ ఇంటి నుంచి పారిపోయింది. వాడు తెలిసిపోయింది వీళ్ళు ముగ్గురిని పట్టుకున్నారే.
అర్థమైపోయింది. హ్మ్.
ఇంట్లో ఉంటే నన్ను కూడా వేసుకుంటారని చెప్పి. దానికోసం వాడు పాసిబుల్లీ 3 గంటలు తిరిగాడంట ఆ కార్ వేసుకొని. చాలా చోట్ల సీసీటీవీలో కనిపిస్తుంది ఆ కార్ అది. సో డెఫినెట్గా he was under panic. నన్ను పట్టుకుంటే నన్ను కొడతారు, చంపేస్తారు వీళ్ళు పోలీసులు, థర్డ్ డిగ్రీ మెథడ్ యూజ్ చేస్తారు, నేను ఉండలేకపోతాను, అంత మెంటల్ టఫ్నెస్ లేకుండే ఆయనకి. సో పారిపోయాడు. లాస్ట్లో బాంబ్ బ్లాస్ట్ చేశారు. సో బేసిక్ లెసన్ ఏంటంటే దీంట్లో ఒకటి, యాజ్ అ సిటిజన్ మనకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. అన్నీ అజిత్ దోవల్ గారు చూసుకోవాలి, అన్నీ మోదీ గారు చూసుకోవాలి, అన్నీ అమిత్ షా గారు చూసుకోవాలంటే సరే, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. కానీ అమిత్ షా గారు వెళ్ళి రోడ్డు మీద నిలబడలేరు కదా.
అవును.
ఎవరో వాళ్ళ పని ఇచ్చారు, వాళ్ళు చేయాల్సిందే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.